సిగ్గుంటుంది. ఇప్పుడు ఎవరైనా కానీ సమాజంలో గౌరవంగా బతకాలనుకుంటారు. అవేవి లేని వ్యక్తికి ఏముంటాయి? ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి మాటలు చెప్పాడు. అప్పుడు ఏమంటే అందరూ నమ్మేశారు. ఏమంటే ఈ జగన్ బాగా ఎలా చెప్పేవాడు తెలుసా? చేతులు తిప్పుతూ చెప్పేవాడు, నాకు విలువలు ఉన్నాయి, విశ్వసనీయత ఉంది, క్రెడిబిలిటీ ఉంది అని చెప్పేవాడు. ఏంట్రా ఇన్నిసార్లు విలువలు, విశ్వసనీయత, క్రెడిబిలిటీ అంటా ఉన్నాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఒకసారి చూద్దామని ఇచ్చారు. ఇప్పుడు అంతా తేట తెల్లమైంది. నా పైన పెట్టినటువంటి తప్పుడు కేసులు అన్నాడు. ఈరోజు చూస్తే అవన్నీ కేసుల ఆధారాలు ఉన్నాయి. అది ఇంకొకటి ఏంటంటే, ఎవరన్నా ఇప్పుడు మీరే ఉన్నారండి, మిమ్మల్ని జైలుకి పంపిస్తా అంటే మీరు జైలుకి పోయి వస్తే మళ్ళీ సిగ్గు లేకుండా బయటికి రాగలుగుతారా? రాలేరు కదా. అంటే నేను చెప్పింది ఆధారాలతో పట్టుబడి ఈ విధంగా పంపిస్తే మళ్ళీ మీరు బయటకు వచ్చి నేనేం తప్పు చేయలేదని చెప్పగలుగుతారా? చెప్పలేరు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తారు. ఇప్పుడు Chandrababu నాయుడు మీరు అడగచ్చు, జగన్ అంటున్నావు Chandrababu నాయుడు గారిని పెట్టి, Chandrababu నాయుడు గారి పైన ఎలాంటి ఆధారాలు లేకుండా జస్ట్ ఫర్ జ్యుడిషియల్ రిమాండ్కి అక్రమంగా వ్యవస్థలను ఉపయోగించి 50 రోజులు పెట్టారంటే ఒక్క దాంట్లో కూడా ఆధారాలు చూపిలా. అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 730 హామీలు అంటా ఉన్నాడు. ఇదే 730 హామీల గురించి అడిగితే ఏమంటాడు తెలుసా? సిగ్గు లేకుండా బయటకు వచ్చి 99.9% మీ బిడ్డ మీ బిడ్డ నెరవేర్చాడంటాడు. సిగ్గు లేకుండా మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నావు కదా జగన్ రెడ్డి, నువ్వు మా బిడ్డ అయితే మా బిడ్డలకు ఎందుకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసావు? మా బిడ్డలను ఎందుకు డ్రగ్స్కి అడిక్ట్ చేసావు? మా బిడ్డలకు ఎందుకు గంజాయి అలవాటు చేసావు? నువ్వు మా బిడ్డ మా బిడ్డ అంటున్నావు కదా, నువ్వు మా బిడ్డవే అనుకున్నావు, సరే నీ బిడ్డలు ఎక్కడ ఉండారయ్యా? మా బిడ్డలు ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక రాష్ట్రాల్లో పార్ట్ టైం జాబులకి ఇంట్లో మగ్గిపోతూ ఉన్నారు, కోచింగ్ సెంటర్లో. ఈ విధంగా నీ బిడ్డలు ఎక్కడున్నారు? అది సమాధానం చెప్పు. నీ బిడ్డలేమో విదేశాల్లో ఉండాలి, పేదోడి బిడ్డేమో కూలి పనికి వెళ్ళాలా? నీకొక న్యాయం, ప్రజలకు ఒక న్యాయమా? నువ్వు ఈరోజు మీ బిడ్డ మీ బిడ్డ మంచి చేస్తుంటేనే అని అడుగుతున్నావు కదా. ఈరోజు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువకుడు యువతి అడుగుతూ ఉన్నారు నిన్ను. నీ బిడ్డలేమో విదేశాల్లో పెద్ద పెద్ద చదువులు, మా బిడ్డలకేమో కనీసం ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వవు. నీ బిడ్డలేమో విదేశాల్లో ఎంజాయ్మెంట్లు, మా బిడ్డలేమో కష్టాలు పాలా. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వేదో నేను ఉద్యోగాలు ఇచ్చేసా, నేనేదో చేసేసా అంటున్నావు కదా. నీకు నిజంగా చిత్తశుద్ధి, నీకు నిజంగా ప్రజలపైన అభిమానం ఉంటే నువ్వు మా బిడ్డ అంటున్నావు కదా, నువ్వు నిజంగా మా బిడ్డవైతే నీ బిడ్డలను కూడా తీసుకొని వచ్చి ఈరోజు నువ్వు 5,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చా అంటున్నావు కదా, అదే 5,000 రూపాయలు ఉద్యోగం నీ బిడ్డలతో చేయించి అప్పుడు నేను మీ బిడ్డని అని చెప్పు. రాష్ట్రంలో ప్రజలందరూ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు రా, తన కూతుర్లు కూడా తీసుకొని వచ్చి 5,000 ఉద్యోగం చేపిస్తున్నాడు, అది కమిట్మెంట్ అంటే అని చెప్తారు. ఆ కమిట్మెంట్ లేకుండా నోటుకొచ్చింది మాట్లాడితే రే జగన్మోహన్ రెడ్డి మాటకారోడేరా, చేతల్లో ఏమి లేదంటున్నారు. నువ్వు అడగచ్చు మళ్ళీ Chandrababu నాయుడు ఏం చేశాడని. Chandrababu నాయుడు తన కొడుకు ఏ విధంగా చదువుకున్నాడో అదే విధంగా ప్రతి పేదవాడు చదువుకోవాలని విదేశీ విద్యా స్కీమ్ ఇంట్రడ్యూస్ చేశాడు. తన కొడుకు ఏ విధంగా అయితే ప్రపంచ ప్రసిద్ధి సంస్థల్లో పనిచేశాడో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క యువకుడు యువతి పనిచేయాలనే ఉద్దేశంతో ఆ రోజు Chandrababu నాయుడు గారు మైక్రోసాఫ్ట్ కావచ్చు, అదేవిధంగా ఐఎస్బి కావచ్చు, అదేవిధంగా ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కావచ్చు, అదేవిధంగా విప్రో కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, టీసీఎల్ కావచ్చు, ఇలాంటి కంపెనీలు తీసుకొని వచ్చాడు. అది నాయకుడికి ఉండే లక్షణం. నీకుండే లక్షణం ఒక రాక్షసుడికి ఉండే లక్షణం. ఇకనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యువత కళ్ళు తెరవండి. ఈ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మకుండా ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం. యువత పవర్ ఏంటో చూపిద్దాం. యువత, నువ్వు ఇంకొకటి అనుకోవచ్చు, నేను యూత్ తలుచుకుంటే ఏదన్నా సినిమాల్లో అయిపోతుంది ఇది అనుకొని, ఆ విధంగా మాటలు కాదు. నువ్వు వచ్చి ప్రజాక్షేత్రంలో ఓటు వేయి. ఓటు అనేది మన భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. ఆ హక్కును ఉపయోగించుకొని మనల్ని దగా చేసి నీ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుదాం. ఈరోజు నీకు ఉద్యోగాలు రాకుండా నువ్వు కోచింగ్ సెంటర్లో హైదరాబాద్లోనో బెంగళూరులోనో చెన్నైలోనో ఉంటావు. ఏముందిలే ఈరోజు ఎలక్షన్ అంట, నేను ఎందుకు పోయి ఓటేసేది, నాకు డబ్బులు ఒక 1000 రూపాయలు 2000 అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనుకుంటావేమో. 1000 2000 కోసం కాదు ఆలోచించాల్సింది, నీ రేపటి భావితరాల భవిష్యత్తు కోసం నువ్వు వచ్చి ఓటే. నిన్ను మోసం చేసిన, నువ్వు ఈరోజు పక్క రాష్ట్రానికి వలసలు వెళ్ళడానికి కారణమైన ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుదాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం.